రాష్ట్రంలో కనీ విని ఎరిగిన రీతిలో మనందరం కూడా ప్రజలు పడుతున్న కష్టాలు ఇబ్బందులు పర్యావరణంలోని మార్పులు వలన ఊహించని విధంగా గత వంద సంవత్సరాల్లో కూడా ఇటువంటి వర్షపాతం నమోదు కానీ ప్రాంతాల్లో కూడా ఆశ్చర్యపోయే విధంగా విపత్తులు మనం చూస్తూ వచ్చాం కొన్ని ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తమైనా కూడా ప్రభుత్వం తరఫు నుంచి అధికార యంత్రాంగం సిద్ధమైనా కూడా ఒకేసారి అంత భారీ వర్షం నమోదుతోటి దిగువ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు తీవ్రమైన ఇబ్బందులకు గురవుతా ఉన్నారు విజయవాడ నగరంలో మనం చూసాం ఏ విధంగా ఒక బాధ్యతతోటి గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఉప ముఖ్యమంత్రి గారి పవన్ కళ్యాణ్ గారు చూపించిన చొరవతోటి స్పందించే మనస్తత్వంతో ప్రతి ఒక్కరూ కూడా ఒక బాధ్యతతోటి క్షేత్రస్థాయిలోకి వెళ్ళి పనిచేసి వాళ్ళ కష్టాలు కొంతవరకైనా తగ్గించే విధంగా ఒక ప్రయత్నం చేస్తూనే ఉన్నాం ఈ తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు వింతగా ఒక రాజకీయ నాయకుడు చేయాల్సిన కార్యక్రమాలకి భిన్నంగా ప్రజలకి అండగా నిలబడాల్సిన సందర్భంలో కేవలం విమర్శలకే గురవడం గురి చేయడం రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న వరద సహాయాన్ని చులకనగా క్షేత్రస్థాయిలో ప్రజానికానికి అందించాల్సిన బాధ్యత వారు కూడా తీసుకుంటే బాగుంటుందనే ఆలోచన లేకుండా మాట్లాడడం చాలా బాధాకరం విజయవాడ నగరంలో రెండుసార్లు పర్యటించారు నిన్న పిఠాపురంకి వెళ్ళారు కాకినాడలో మేడ్ డిజాస్టర్ డిజాస్టర్ డిజాస్టర్ని ప్రతి చోట ఇది ఒక ఊతబనంలాగా అయిపోయింది దానికి అసలు గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనే మన రాష్ట్రానికి అతిపెద్ద విపత్తు ఊహించని విధంగా వీళ్ళు వ్యవస్థలు నాశనం చేసి కనీసం ఇరిగేషన్ శాఖ పైన క్షేత్రస్థాయిలో ఉన్న వ్యవస్థల పైన అధ్యయనం చేసుకుని బడ్జెట్ అలకేషన్లు కూడా చేయకుండా సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం కేవలం మూడు నెలలైంది మేము అధికారంలోకి వచ్చి మూడు నెలలకే మీకు ఇంత ఏడుపులు ఉంటాయి ఎట్లా ఇంకా యాభై ఏడు నెలల్లో అసలు మీ ఏడుపు ఏ స్థాయికి వెళ్తుందో మాకు ఆశ్చర్యం కలిగిస్తుంది అసలు మీలో స్పందించే మనస్తత్వం ఏదని నేను అడుగుతున్నాను ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారు నిలబడి రాష్ట్రంలో ఒక ఆదర్శవంతంగా నాలుగు వందల పంచాయతీలకి లక్ష రూపాయలు విరాళం ఇచ్చి తెలుగు రాష్ట్రాలకి కోటి రూపాయలు చొప్పున విరాళం అందించి క్షేత్రస్థాయిలో ఆదుకోవాలని చెప్పి పార్టీ నాయకులందరు కూడా పిలిపించి దూర దూర ప్రాంతాల నుంచి కూడా జనసేన పార్టీ నాయకులందరూ కూడా వచ్చి ఎక్కడైతే ముంపు ప్రాంతాల్లో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి సహాయ సహాయ కార్యక్రమాలు అద్భుతంగా చేస్తున్న తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ చేసింది ఏంటని నేను ప్రశ్నిస్తున్నాను పిఠాపురం వెళ్ళారు కొన్ని ప్రాంతాల్లో పర్యటించి క్షేత్రస్థాయిలో మీకు పూర్తి అవగాహన వచ్చినట్టు ఒక నలభై యాభై కాగితాలు పట్టుకొని ప్రెస్ ముందు మీరు మాట్లాడిన మాటలు ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడతాయని నేను ప్రశ్నిస్తున్నాను ఒక్కసారి మీరు గతంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన పార్టీ ఐదు సంవత్సరాల్లో ఎప్పుడైనా ఇటువంటి సందర్భాల్లో ఏ విధంగా మేము స్పందించేవాళ్ళం చాలా స్పష్టంగా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ప్రభుత్వాన్ని విమర్శించకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా రెండు మూడు మంచి సూచనలు చేసి పెద్ద మనసుతోటి మీరు ముందుకొచ్చి ప్రభుత్వం నుంచి ఆదుకోవాలి కష్టాల్లో ఉన్నారు రైతాంగం సామాన్య ప్రజలని పదే పదే ఆయన విజ్ఞప్తి చేస్తూ ఉండేవాళ్ళు ఈరోజు ఉన్న వాస్తవాలు ఏంటి పోనీ మీరు అక్కడ పోయి పర్యటించారు మీ సొంత పేరుతో నిర్మాణం చేసిన ఆ జగనన్న కాలనీ గోలపురంలో అక్కడికి పర్యటించారా మీరు అక్కడున్న వాస్తవ పరిస్థితి తెలుసుకున్నారా ఏ విధంగా ఆ ప్రాంతం మొత్తం మునిగిపోయిందో మీరు చూసారా సెలెక్టివ్గా కొన్ని ప్రాంతాలకు వెళ్ళి ఏలేరు గురించి మాట్లాడుతున్నారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు అధికార యంత్రాంగాన్ని సమావేశపరిచి జిల్లా కలెక్టర్ గారి ద్వారా ఆధునీకరణ కోసం చేయాల్సిన కార్యక్రమాల గురించి ఆయన సమావేశం ఏర్పాటు చేసుకుని ప్రణాళిక సిద్ధం చేశారు సుమారు వెయ్యి కోట్ల రూపాయలతో అంచనాలు వేశారు మరి మీ ఐదు సంవత్సరాల్లో ఎందుకు మీరు పని చేయలేకపోతున్నారంటే ఎందుకు చేయలేదని అంటే విచిత్రమైన సమాధానం ఏంటంటే వర్షాలు ఎక్కువ పడ్డాయి అసలు స్పందించే మనస్తత్వం ఏది మీలో నేను అడుగుతున్నాను మీరు ఎప్పుడైనా మీ జేబులోంచి ఒక లక్ష రూపాయలు తీసేవారు కానీ ఇచ్చారా సామాన్యుడు ఇబ్బంది పడుతుంటే మీరు పడదాలు కట్టుకుని తిరిగారు ఆ రోజుల్లో మ్యాన్మేడ్ డిజాస్టర్ అంటే అద్భుతమైన ఉదాహరణ అన్నమయ్య ప్రాజెక్ట్ కేవలం మీ ఇసుక దోపిడి కోసం గేట్లు ఎత్తకుండా ఇరవై నాలుగు మంది బలైపోతే ముప్పై ఎనిమిది మంది ఆచూకీ ఈరోజుకు తెలియకపోతే పన్నెండు రోజుల తర్వాత సొంత జిల్లాలో ముఖ్యమంత్రి గారు పర్యటించారు పన్నెండు రోజుల తర్వాత ఐదు సెంట్లు భూమి ఇచ్చి మీకు నెల రోజుల్లోనే ఇల్లు కట్టే కార్యక్రమం ప్రారంభించి నేనే వచ్చి మీకు తాళాలు ఇస్తా అన్నాడు ఇది ఎప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోయే రోజు వరకు కూడా ఇల్లులు అక్కడ పూర్తి కాలేదు ఏ ఒక్కరికి తాళం ఇవ్వలేదు ఈయన మాట్లాడతాడు మేనేజ్మెంట్ డిజాస్టర్ అని అన్నమయ్య ప్రాజెక్ట్ ఏ విధంగా కూలిపోయిందో దానికన్నా మేనేజ్మెంట్ డిజాస్టర్ ఏముంటుంది చెప్పాడు ఈరోజు బుడమేరు కానివ్వండి ఏలేరు కానివ్వండి కనీసం బేసిక్ మినిమం రిక్వైర్మెంట్స్ కోసం ఖర్చు పెట్టుకోవాల్సిన నిధులు మీరు కేటాయించకుండా అస్తవ్యస్తంగా వదిలేసి అక్కడున్న ఇబ్బందుల గురించి మీకు అవగాహన లేక కేవలం రాజకీయ కోణం నుంచే ప్రతి క్షణం మీరు మాట్లాడుతుంటే దాన్ని తీవ్రంగా మనం అందరం కూడా ఖండించాల్సిన అవసరం ఉంది అసలు దేనికోసం మీ ఏడుపులు ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి మీరు మాట్లాడండి పదివేల రూపాయలు కాదు ఇంకొక ఐదు రూపాయలు ఎక్కువ ఇవ్వమని మీరు అడగండి రాప్ ఇన్సూరెన్స్ గురించి ఎంత దారుణమైన అబద్ధం ఆడటో నిన్న అసలు చాలా ఆశ్చర్యం కలిగించింది నాకు స్వయంగా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు మన వరద ప్రాంతాలు పర్యటించిన పర్యటించినప్పుడు ఆయన ప్రెస్ మీట్ డైరెక్ట్గా చెప్పారు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద గత ప్రభుత్వం రూపాయి కూడా చెల్లించలేదు రెండు వేల ఇరవై ఖరీఫ్ నుంచి ఏ రైతు కోసం మీరు క్రాప్ ఇన్సూరెన్స్ ఇచ్చారో చెప్పమనండి జగన్మోహన్ రెడ్డి గారిని ఆధారాలతో సహా నేను చూపిస్తాను మీ నాలుగు సంవత్సరాలు రెండు వేల ఇరవై నుంచి మీ పరిపాలనలో రైతులకు అందించాల్సిన క్రాప్ ఇన్సూరెన్స్ పథకం మీరు ఎక్కడైనా ఇచ్చారా ఎంతమందికి ఇచ్చారు చెప్పమనండి రాష్ట్ర ప్రభుత్వం నుంచి రూపాయి చెల్లించలేదని స్వయంగా కేంద్ర మంత్రి మొన్న ప్రకటించారు ఎందుకు ఈ విధంగా అబద్ధాలు ఆడుతున్నారు ఎవరిని మభ్య పెట్టాలని అనుకు అనుకుంటున్నారు మీరు మీలో నిజాయితీ ఉంటే ఈరోజు మీరు ప్రభుత్వంలో లేరు ప్రతిపక్షంలో ఉన్నారు పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నారు మీరు ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నారు మీరు మీ పార్టీ యంత్రాంగాన్ని అత్తం మొత్తం కదిలించండి తీసుకురండి క్షేత్రస్థాయిలో ప్రభుత్వం అందిస్తున్న వరద సహాయంలో మీరు కూడా రండి పాల్గొనండి మీ వంతు మీరు సహాయం చేయండి ఆర్థికంగా లీడర్ అంటే పవన్ కళ్యాణ్ గారిలాగా స్పందించే మనస్తత్వం ఉండాలి అంతేగాని కాయినాలు పట్టుకుని ప్రెస్ దగ్గర ఊగిపోతే ఏం మాట్లాడుతున్నారో అర్థం కాని పరిస్థితుల్లో అదొక షోమెన్షిప్ లాగా మిగిలిపోతుంది బాధ్యత లేని వ్యక్తులు ఏ విధంగా ప్రవర్తిస్తారో ఆపదలో కష్టాల్లో ఉన్నప్పుడు ఒక మీరు మీరున్న ఒక పార్టీగా నిలబడాల్సిన బాధ్యత లేదా మీకు ఎందుకు మీరు పర్యటించరు ఎందుకు క్షేత్రస్థాయిలో మీరు వెళ్ళి కష్టాల్లో ఉన్న కుటుంబాలు ఎందుకు ఆదుకోరు గ్రామ గ్రామాన ఎంతోమంది ఇబ్బంది పడుతున్నప్పుడు ఈ వయసులో మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఆదర్శవంతంగా నిలబడి ఆయన కష్టపడ్డారో చూడండి ఒకసారి మీ పార్టీ నుంచి మీ నాయకత్వం మీరు ఎందుకు క్షేత్రస్థాయిలో పర్యటించారు ఆలోచించుకోవాలి ఇవన్నీ కూడా మేము ఒక బాధ్యత గల పార్టీగా మా పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు పిలిపిస్తే జన సైనికులు వీర మహిళలు మా నాయకులు శాసనసభ్యులు పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా ఎవరికి వారు వాళ్ళు చేసిన కార్యక్రమాన్ని మీరు గుర్తించి ఒప్పుకోవాలి నందలూరు మండలంలో పులపత్తూరు మందపల్లి తోగురుపేట ఈ గ్రామాల్లో అందరికన్నా ముందు అన్నమయ్య ప్రాజెక్ట్ కూలిపోయినప్పుడు వెళ్ళింది మా జన సైనికులు అధికార యంత్రాంగం కన్నా ముందు వెళ్ళారు సహాయక కార్యక్రమాల్లో పాల్గొన్నారు ఎంతోమందిని రష్ రక్షించారు ఈరోజుకి కూడా ఆ గ్రామాల్లో పర్యటిస్తే నాలుగు సంవత్సరాలు మీ పరిపాలన ఎంత దరిద్రంగా అక్కడ వ్యవహరించిందో మీరే చూసుకోవాలి ఖచ్చితంగా త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆదుకోబోతోంది పంట నష్టం జరిగినా ఆర్థిక నష్టం జరిగినా ప్రతిరోజు వాళ్ళు పనికి వెళ్ళలేని పరిస్థితిలో ఎంత నష్టపోయారో ఎంత కష్టపడ్డారో ప్రతిది కూడా మానవతా దృక్పథంతో ఆలోచించాలని పదే పదే మా ప్రభుత్వం ఆలోచిస్తోంది ఆర్థిక పరిస్థితులు కష్టంగా ఉన్నా ఇబ్బందికరంగా ఉన్నా కూడా ఈ సందర్భంలో అవన్నీ పక్కన పెట్టి ప్రజల పక్షాన్ని నిలబడాలి కూటమి ప్రభుత్వం కేవలం ప్రజలకి సేవ అందించడానికి కోసం మెరుగైన పరిపాలన అందించడానికి కోసం పొరపాటు లేకుండా ప్రతి కుటుంబాన్ని గుర్తించి ఎనిమిరేషన్ జరుగుతున్నప్పుడు ఏ ఒక్కరికి కూడా పొరపాటు జరగకూడదు ఆటో కోలిపోతే ఆటో రాయాలి స్కూటర్ కోలిపోతే స్కూటర్ రాయాలి ఇంట్లో సామాను కూలిపోతే అది కూడా రాయాలి అనే నిర్దిష్టమైన ఆదేశాలు జారీ చేసి అధికార యంత్రాంగాన్ని క్షేత్రస్థాయిలో మేము ఇంటింటికి పరి పర్యటించకుండా ఎనిమిరేషన్ చేస్తున్నాం ఏ ఒక్కరికి కూడా నష్టం జరగదు ఆదుకోవాల్సిన బాధ్యత అది మేము గుర్తించాం ఖచ్చితంగా మా కూటమి ప్రభుత్వం దానికి నిలబడి ఉంటుంది పదే పదే ఈ చిల్లర రాజకీయాలు మానుకొని వరద రాజకీయాలు మానుకొని మీరు ఒక బాధ్యత గల వ్యక్తిగా మీ పర్యటనలో భాగంగా పది మందిని ఆదుకోవడానికి మీరు ఒక ప్రయత్నం చేయండి రాబోయే రోజుల్లో ఏలేరు బుడమేరకు సిద్ధం చేసిన ఒక ప్రణాళిక చాలా స్పష్టంగా ఇంప్లిమెంట్ చేసే విధంగా మా కూటమి ప్రభుత్వం ముందడుగేస్తుంది ఇంకొకసారి ఇటువంటి పరిస్థితి రాకూడదు ప్రజలు ఇబ్బంది పడకూడదు అనే ఆలోచనతోటి షార్ట్ సైడ్ ఆలోచన కాకుండా లాంగ్ టర్మ్ ఆలోచనలతో ఒక మంచి ప్రణాళికతోటి సిద్ధం చేసుకుని మేము ముందుకు అందులో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అవ్వాలి ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఎంత ఆదర్శవంతంగా నిలబడ్డారో ఆ విధంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా కలిసి రావాలి ప్రజల్ని ఆదుకోవాలని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను